నమస్కారం Royal TV Telugu ప్రేక్షకులకు బ్రేకింగ్ న్యూస్. తిరుపతి జిల్లా తిరుపతి పట్టణమునందు వెలసియున్న శ్రీ తాతయ్యగుంట గంగమ్మ దేవస్థానమునందు ఆలయ అభివృద్ధి కొరకు అవసరమైన ఆలయమునకు ఉత్తర దిశలో ఉన్నటువంటి స్థలములను సేకరించుటకు నిర్ణయించుకొన్నాము. ప్రస్తుతము ఆలయమునకు వాయువ్య దిశలో ఉన్నటువంటి 13వ వార్డు TS no 4048 flat number 16 32 అంకణముల విస్తీర్ణము గల స్థలము యజమాని శ్రీమతి వాలాజ మంజుల గారి వద్ద నుంచి CMR shopping mall Tirupati వారు శ్రీమతి మరియు శ్రీ ఎర్రప్పురెడ్డి లావణ్య ఆనందరెడ్డి గారు, శ్రీమతి మరియు శ్రీ జయ శ్రీనివాసులు రెడ్డి గారు, శ్రీమతి మరియు శ్రీ ఎన్ శాంత నరసింహులు గారు, శ్రీమతి మరియు శ్రీ మహేష్ గారు, శ్రీమతి మరియు ఈఎస్ కవిత గారు, శ్రీమతి డాక్టర్ are Sirisha గారు, మేయర్, మున్సిపల్ కార్పొరేషన్ తిరుపతి మరియు డాక్టర్ జల్లా మునిశేఖర్ గారు, శ్రీమతి మరియు శ్రీ ఇందిరెడ్డి వెంకట సుబ్బమ్మ మాధవరెడ్డి గారు, శ్రీమతి మరియు శ్రీ పోతిరెడ్డి అంజనాదేవి వెంకట్రెడ్డి గారు మరియు తిరుపతి ఆర్యవైశ్య సంఘం వారు అందరూ కలిసి 50 లక్ష రూపాయలు చెల్లించి ఈ దినము అనగా డిసెంబర్ 6, 2025వ తేదీన ఉదయము 10:40 గంటలకు గౌరవ తిరుపతి శాసనసభ్యులు శ్రీ ఆరణి శ్రీనివాసులు గారు మరియు తుడా చైర్మన్ డాలర్స్ దివాకర్ రెడ్డి గార్ల సమక్షములో స్వాధీనపరచడము జరిగినది. సదరు కార్యక్రమములో దాతలు, పాలకమండలి సభ్యులు మరియు నరసింహయాదవ్ గారు, పసుపులేటి హరిప్రసాద్ గారు, ఆర్సి మునికృష్ణ గారు, వూకా విజయకుమార్ గారు, మబ్బు దేవనారాయణ రెడ్డి గారు, పులిగోరు మురళీకృష్ణరెడ్డి గారు, జేబి శ్రీనివాసులు గారు, శ్రీధర్ రెడ్డి గారు మరియు స్థానిక కూటమి నేతలు పాల్గొన్నారని ఆలయ చైర్మన్ శ్రీ నైనార్ మహేష్ యాదవ్ గారు మరియు కార్యనిర్వహణాధికారి యజయకుమార్ ఒక ప్రకటనలో తెలిపారు.